Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మరియు ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ లేదా వారి పేరెంట్స్ కానీ షేర్ చేయాలని కోరుతూ, ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో కూడా లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్స్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయగలను. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు ఒక అప్డేట్ ఏంటంటే, మనకు JEE mains సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ దాదాపు 13.5 లక్షల నుంచి 14 లక్షల మధ్యలో ఆస్పిరెంట్స్ అప్లై చేసుకున్నారు. దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా మనకు ఎన్టీఏ నుంచి సమాచారం రావాల్సి ఉంది. మరి చాలామంది అప్లై చేసినప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు. ఆ మిస్టేక్స్ ఎడిట్ చేసుకోవడానికి, సరి చేసుకోవడానికి రేపు ఎల్లుండి 2 రోజులు అవకాశం కల్పించారు ఎన్టీఏ వాళ్ళు. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి దీంట్లో మరి ఎడిట్ చేసుకోవడానికి మీరు ఏవైనా మిస్టేక్స్ చేసి ఉంటే ఎడిట్ చేసుకునే అవకాశం కల్పించారు కాబట్టి 27 అంటే ఎల్లుండి రాత్రి 11:50 వరకు మీకు ఎడిట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఎవరు మిస్ అవ్వద్దని ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మరి అన్ని వివరాలు ఎడిట్ చేసుకోవచ్చా లేదా కొన్ని అని ఇంతకుముందు కూడా మనం చెప్పాము, మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం జరుగుతుంది. మరి తప్పనిసరిగా ఎడిట్ చేసుకోవాల్సినవి చేసుకోని అంటే వాళ్ళు కొన్ని అవకాశం ఇచ్చారు. అంటే ఏవేవి ఎడిట్ చేసుకోలేమో ముందే వాటి గురించి తెలియజేస్తాను. వాళ్ళు ఈ వివరాలు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. దాంట్లో ప్రధానంగా mobile number, candidate mobile number edit చేసుకోవడానికి అవకాశం లేదు. తర్వాత క్యాండిడేట్ ఈమెయిల్ అడ్రస్ కూడా ఎడిట్ చేసుకునే అవకాశం లేదు. తర్వాత అడ్రస్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం లేదు. తర్వాత ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్, మనం మన నెంబర్ కాకుండా ఎమర్జెన్సీ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి ఉంటాం, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎడిట్ చేసుకునే అవకాశం లేదు. మరి ఇవే కాకుండా చైల్డ్ ఫోటోగ్రాఫ్ కూడా ఎడిట్ చేసే అవకాశం లేదు. అంటే ఈ 5 ఆస్పెక్ట్స్లో మనం ఎడిట్ చేసుకునే అవకాశం వాళ్ళు కల్పించలేదు. మరి రిమైనింగ్ డీటెయిల్స్ ఏవైతే ఎడిట్ చేసుకునే అవకాశం కల్పించారో మనకు ప్రధానంగా వాటి గురించి ఒకసారి చూసినట్లయితే, క్యాండిడేట్స్ నేమ్ కనుక మిస్టేక్ చేసి ఉంటే ఖచ్చితంగా ఎడిట్ చేసుకోండి. తర్వాత ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఇవి 10th class మేమోలో ఎలాగైతే ఉన్నాయో అదేవిధంగా మీరు ఆ యొక్క ఎడిట్ చేసుకుంటే చాలా ఉత్తమం.
తర్వాత 10th class details, 10th class సంబంధించిన డీటెయిల్స్లో మీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే దాన్ని కూడా ఎడిట్ చేసుకునే అవకాశం కల్పించారు. తర్వాత క్లాస్ 12th అంటే ఇంటర్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి చేసుకోవచ్చు. తర్వాత మీ పాన్ కార్డు సంబంధించి కూడా డీటెయిల్స్ని ఎడిట్ చేసుకునే అవకాశం కల్పించారు. తర్వాత నెక్స్ట్ ఎగ్జామినేషన్ సిటీ కూడా, మీరు ఒకవేళ ప్రయారిటీ ఆర్డర్ కనుక మీరు ఇంతకుముందు పెడితే దానికి కూడా సిటీ మార్చుకునే అవకాశం కూడా కల్పించడం జరిగింది. తర్వాత మీడియం ఆఫ్ ఎగ్జామ్ యొక్క మీడియం కూడా చేంజ్ చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. ఇవే కాకుండా డేట్ ఆఫ్ బర్త్, క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా 10th class మెమోలో ఉన్నది మాత్రమే పెట్టండి, ఈ విషయం గమనించండి. తర్వాత జెండర్, ఇది ఎట్లాగో మనం ఆటోమేటిక్గా కరెక్ట్గా పెట్టి ఉంటాం, ఒకవేళ మిస్ అయితే. తర్వాత కేటగిరీకి సంబంధించి ఇది చాలా ఇంపార్టెంట్. కేటగిరీకి సంబంధించి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఏంటంటే, ఎవరైనా సర్టిఫికేట్ లేకున్నా మీరు అప్లై చేసి సర్టిఫికేట్ రాకుండా అప్లై చేసిన ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు కానీ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు కానీ ఉంటే మీకు ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మీరు ఇక్కడ అంతకుముందు సర్టిఫికేట్ లేదని మీరు జనరల్ అప్లై చేసి ఉంటారు. ఇప్పుడు మీరు ఓబీసీ మీరు ఎలిజిబుల్ అయితే ఓబీసీలోకి, ఓబీసీ నాన్ క్రిమినల్లోకి, ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ అయితే ఈడబ్ల్యూఎస్లోకి ఎడిట్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎట్లా సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అప్పటికి అందలేదు, ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ఎడిట్ చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత సబ్ కేటగిరీ, సబ్ క్యాస్ట్ అంటే మనకు దానిలో ఇచ్చిన సబ్ కేటగిరీని మరియు పీడబ్ల్యూడి సర్టిఫికేట్ కూడా, ఇవి కూడా. తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ సిగ్నేచర్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. తర్వాత పేపర్ అంటే కొంతమంది పేపర్ 1A అయితే మనకు బీబీటెక్ ఉంది, పేపర్ 2 అంటే మనకు ఆర్కిటెక్చరు అవి ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి కూడా ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే మీరు ఆ పేపర్ సంబంధించిన కరెక్షన్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి మళ్ళీ మీకు సెకండ్ సెషన్ ముందు ఈ అవకాశం ఇవ్వడు. మరి మన డీటెయిల్స్ ఫైనల్ చేసుకోవడానికి నాకు తెలిసి ఇదే కరెక్ట్ టైం మనకు. ఎందుకంటే సెషన్ 2 అప్లై చేసేటప్పుడు మీకు ఎలాంటి పర్సనల్ డీటెయిల్స్ కానీ ఏవి కానీ అడగరు. జస్ట్ మీరు సెకండ్ సెషన్ 2 కోసం చెల్లించాల్సిన ఫీజు మాత్రమే మీ యొక్క ఇప్పుడున్న number, registration number plus password కొట్టేసి ఫీజు కట్టేస్తే సెకండ్ సెషన్కి తీసుకుంటారు. అప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ నింపే అవకాశం ఉండదు. కాబట్టి ఇవే ఫైనల్ డీటెయిల్స్ మీరు గుర్తించి తప్పకుండా సరైన డీటెయిల్స్ ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. తప్పకుండా రేపు ఎల్లుండి 2 డేస్ ఉంది కాబట్టి ఎవరు మిస్ కావద్దని తెలియజేస్తూ, ప్రధానంగా కేటగిరీకి సంబంధించిన వారు మాత్రం ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా భావిస్తూ ముగిస్తున్నాను. Thank you.